తిరుపతి జిల్లా కోటలోని ఏవీకేఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాల ఆవరణలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సౌజన్యంతో కోట మండల స్థాయిలో బాలబాలికలకు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ క్రీడా ఎంపికల కార్యక్రమాన్ని తహసీల్దార్ జయారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల మానసిక ఉల్లాసానికి పెంపొందుతాయన్నారు. టీడీపీ మైనార్టీ సెల్ తిరుపతి జిల్లా అధ్యక్షుడు షేక్ జలీల్ మాట్లాడుతూ ఈ ఉన్నత పాఠశాలలో యోగా క్లాసులు నిర్వహించడం పట్ల స్కూల్ హెడ్ మాస్టర్ను అభినందించారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అసంపూర్తిగా ఉన్న ఇండోర్ స్టేడియం గుర్తొస్తుందన్నారు. దీనిపై పూర్తి చేసేందుకు సంబంధిత శాప్ అధికారులకు విజ్ఞాన పత్రాలు అందజేస్తున్నామన్నారు.
గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బాలబాలికలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ముందుగా మా ఏవికేఆర్ జెడ్పీ హై స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా అభినంది అభినందిస్తున్నాను సార్. Why because మొన్న ఒక టూ మంత్స్ బ్యాక్ జరిగినటువంటి యోగా డే సందర్భంగా ప్రతి స్కూల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఆ రోజు మా పెద్దలు, గౌరవనీయులు మా ఎంఆర్ఓ గారు చెప్పిన సూచన మేరకు ఆ రోజు నుంచి కూడా మీరు యోగాని వన్ అవర్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నందుకు నిజంగా మన.
దారుఢ్యాన్ని పెంచడమే కాకుండా మానసిక ఉల్లాసాన్ని కూడా పెంచుతుంది. మీరందరూ కూడా దీన్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని స్పోర్ట్స్ స్పిరిట్ని చూపిస్తారని, ఎవరు వివాదాలు తావు లేకుండా గెలుపోటములు సర్వసాధారణము. మనము.
ఉపాధ్యాయులకి, ఇక్కడ చేసిన విద్యార్థులకి, విలేకరులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు విద్యార్థులకి క్రీడల గురించి ఈరోజు చెప్పడం హెడ్ మాస్టర్ గారు చాలా బాగా చెప్పారు. వారు చెప్పింది అక్షరాల విద్యార్థులు తెలుసుకుంటే ఈరోజు జిల్లాలో గుర్తింపు తెచ్చుకోవాలా.